వదిన గారు, మీరు నా కూతుర్ని అస్సలు పట్టించుకోవట్లేదు. ఇంటి పనంతా నా కూతురు ఒక్కతే చేయాల్సి వస్తుంది. ఉన్న ఇద్దరు కోడళ్లలో ఇంత వ్యత్యాసం ఎందుకండి? మీరు పెద్దవారు, చిన్న కోడలతో కూడా ఇంటి పని చేయించండి. అయ్యో రామ, నేను పోయి పోయి నా గోడు ఎవరి ముందు వినిపిస్తున్నాను చూడండి. ఎప్పుడైనా అత్తగారు కోడలి మంచి కోరుతుందా? మీ ఇంటి పని చేసి నా కూతురు ఆరోగ్యం పాడైపోయింది అంటూ సరళాదేవి గారి సమాధానం కూడా వినకుండా ఫోన్ పెట్టేసింది పెద్ద కోడలి అమ్మగారు. కాస్త అనారోగ్యంతో పుట్టింటికి వెళ్ళిన పెద్ద కోడలు భావికకు టైఫాయిడ్ రావడంతో వాళ్ళ అమ్మగారు అత్తగారైన సరళాదేవి గారికి ఫోన్ చేసి ఇన్ని మాటలంది. సరళాదేవి గారి కుటుంబంలో ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. భర్త చనిపోయి చాలా రోజులైంది. పెద్దగా ఆస్తులేం లేవు. ఒక మూడంతస్తుల భవనం ఉంది. సరళాదేవి గారి కుటుంబం మొదటి అంతస్తులో ఉంటుంది. మిగిలిన రెండు అంతస్తులు బాడుగకు ఇచ్చారు. పెద్ద కొడుకు అనుభవ్, అతని భార్య భావిక మరియు అతని కుమారుడు శ్యామ్, చిన్న కొడుకు కార్తిక్ మరియు అతని భార్య ఉష. కార్తిక్ మరియు ఉషకు పెళ్ళై పది నెలలు గడిచింది. చిన్న కొడుకు పెళ్లి తర్వాత ఇంటి పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. మొదట్లో సరళాదేవి మరియు భావిక ఇద్దరు కలిసి ఇంటి పని చేసేవారు. చిన్న కోడలు వచ్చిన తర్వాత ఇద్దరు కోడల మధ్య పని చేయడం గురించి ఎప్పుడూ వాదన జరుగుతూ ఉండేది. చిన్న కోడలు ఇంట్లో ఏది పట్టించుకునేది కాదు. లేటుగా నిద్ర లేవడం, ఇంటి పని చేయకపోవడం, ఇష్టం వచ్చినప్పుడు తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళడం, దీని పట్ల పుట్టింటి వారు కూడా ఏమీ అనేవారు కాదు ఉషను. ఇంట్లో ఈ విషయం పైన ఏదైనా గొడవ జరిగినా ఉష వెంటనే పుట్టింటికి ఫోన్ చేసి చెప్పేది. ఉష అమ్మగారు వెంటనే సరళాదేవి గారికి ఫోన్ చేసి గొడవ చాలా సార్లు అత్తగారింటి గొడవలు బయటకు చెప్పకూడదు అని సరళాదేవి చిన్న గొడల్ని చిన్న కోడల్ని సముదాయించడానికి ప్రయత్నించింది. కానీ ఉష ఇంకా ఎక్కువగా ఏడుస్తూ అత్తయ్య గారు తనను తిట్టారని పుట్టింటి వారికి చెప్పేది. దాంతో ఉష అమ్మా నాన్న సరళాదేవి గారిని చాలా మాటలు అనేవారు. చిన్న కోడల్ని చూసుకొని పెద్ద కోడలు కూడా మారిపోయింది. ఇంట్లో జరిగే చిన్న గొడవకు కూడా పుట్టింటికి ఫోన్ చేసేది. తను కూడా ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేవడం, ఇష్టమైతే ఇంట్లో పని చేయడం, లేకపోతే తన గదిలోకి వెళ్ళి కూర్చోవడం. తన ఇద్దరి కోడల మధ్య సరళాదేవి ఎవరికి చెప్పుకోలేక చెప్పలేక నలిగిపోయేది. భావిక ఆరోగ్య విషయమై వారి అమ్మగారు ఉదయం ఫోన్ చేసి మాట్లాడిన విధానంతో బాధపడిన సరళాదేవి గారు సాయంత్రం ఇద్దరు కొడుకులు ఇంటికి వచ్చాక పెద్ద కొడుకు అనుభవంతో ఉదయం వాళ్ళ అత్తయ్య గారు ఫోన్ చేసి మాట్లాడిన విధానం బాగోలేదు అని చెప్పింది. తల్లి చెప్పిన మాటలకు అనుభవ్ ఇలా అన్నాడు. అంతే కదమ్మా, ఇందులో భావిక వాళ్ళ అమ్మగారు తప్పేముంది, నిజమే మాట్లాడారు కదా. ఉషా కూడా ఇంటి కోడలే కదా, ఇద్దరిని సమానంగా చూడవెందుకు అన్నాడు. అంతలో అన్నయ్య ఇక ఆపు, వదిన పుట్టింటికెళ్ళి కూర్చుంది, ఇందులో ఉషా తప్పేముంది అన్నాడు చిన్న కొడుకు. అయితే భావిక ఇంటి పని మనిషి అనుకున్నావా? తను కూడా ఇంటికి కోడలుగానే వచ్చింది. పది నెలలు కావస్తుంది పెళ్ళై, ఇంకా ఎన్ని రోజులు కొత్త పెళ్లి కూతుర్లా రూమ్ లోనే కూర్చొని ఉంటుంది అయినా తప్పంతా నీదే అమ్మా, కొత్తగా పెళ్ళైందని నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నావు ఉషని. భావిక పని చేస్తుందని ఉషకు ఒక్క పని లేవు కదా అన్నాడు పెద్ద కొడుకు. ఎప్పుడు వదిన ఉషతో పోట్లాడుతూ ఉంటుంది, అలాంటప్పుడు వదినకు సాయం చేయాలని ఉషకు ఎందుకు అనిపిస్తుంది? అమ్మ వదినను కంట్రోల్లో పెట్టు, ఎప్పుడు ఇంట్లో గొడవలకు ఆవిడే కారణం అన్నాడు చిన్న కొడుకు. ఇదంతా విన్న సరళ గారు, కోడళ్ళు నా మాట వినట్లేదు అనుకుంటే కొడుకులు వాళ్ళకంటే మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఇద్దరు కొడుకుల మాటలు విన్నా సరళ గారికి తల్లి బాధ గురించి కంటే భార్యల మీద ప్రేమ చూపిస్తున్న కొడుకుల మాటలు ఆవిడకు చాలా బాధ పెట్టాయి. ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక చాలించండి, మీరిద్దరూ మీ ఇద్దరి భార్యలను రేపు ఉదయానికల్లా ఇంటికి రమ్మనండి. ఇక నేను వీళ్లతో మాటలు పడలేను, రేపే ఈ గొడవలన్నింటికి ఒక ముగింపు చెప్తాను అని ఇంత గట్టిగా చెప్పడంతో ఇద్దరు తమ భార్యలకు ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నారు. రాత్రంతా హాల్లోనే మౌనంగా కూర్చున్నారు సరళాదేవి గారు. ఇలాంటి రోజు చూడాల్సి వస్తుందని కలలో కూడా అనుకోలేదు అంటూ తన భర్తను గుర్తు చేసుకుని కళ్ళు చెమ్మగిల్లాయి సరళాదేవి గారికి. ఏది ఏమైనా ఆవిడ ఒక నిర్ణయం తీసుకుంది. రేపు అందరి సమక్షంలో చెప్పబోతుంది. రాత్రంతా నిద్రలేని కారణంగా సరళాదేవి గారి కళ్ళు ఎర్రబడ్డాయి. తెల్లవారగానే స్నానాపనాదులు ముగించుకొని పూజ చేసింది. అంతలోనే డోర్ బెల్ మోగింది. భావిక మరియు తన తల్లి తండ్రి వచ్చారు. కానీ ఈసారి ఎలాంటి మర్యాదలు చేయకుండా లోపలికి రండి అన్నది సరళాదేవి గారు. కాసేపటికి ఉష తన తల్లి తండ్రితో వచ్చింది. ఇద్దరు కొడుకులు కూడా వచ్చి అందరితో పాటు హాల్లో కూర్చున్నారు. సరళాదేవి గారు చెప్పడం మొదలుపెట్టారు. నా ఇద్దరి కొడుకులకు పెళ్లిలో అయినప్పుడు కోడళ్లకు ఎప్పుడు అత్తగా కాకుండా తల్లిగానే ప్రేమ పంచుదాం అనుకున్నా. ఇప్పుడు నేను వీళ్ళతో నా గురించి ఒక్క పని చేయించలేదు, ఇంకా పనిలో వీళ్లకు సహాయం చేసేదాన్ని. కానీ కొద్ది రోజులుగా ఇంటి వాతావరణం చేదాటిపోతుంది, అందుకే మిమ్మల్ని పిలిచాను. వియంకుల్ గారు, మీరు కోడల మధ్య వ్యత్యాసం చూపించినందుకే ఇదంతా. మీరు అనుకుంటే ఇంటిని ఒక్క మాట మీద నడిపించొచ్చు అన్నారు భావిక తండ్రి గారు. ఏ ఇంట్లో అయితే ఇంటి పెద్ద బలహీనంగా ఉంటారో ఆ ఇంట్లో ఇవన్నీ మామూలే, ఇందులో మా పిల్లల తప్పులేదు అన్నారు ఉష తండ్రి గారు. పెళ్లి అయినప్పటి నుంచి కూతురితో వెట్టి చాకిరి చేస్తున్నారు, అందుకే ఆరోగ్యం దెబ్బతినింది అన్నారు భావిక తల్లి. ఇద్దరి కోడల తల్లి తండ్రులు సరళాదేవి గారిని ఇన్ని మాటలు అంటున్నా కొడుకులు ఇద్దరు ఏమీ మాట్లాడట్లేదు. నేను మిమ్మల్ని ఇక్కడికి నా మీద ఆరోపణలు చేయడానికి పిలవలేదు, నా మీద గొంతు వేసుకొని అరవడానికి పిలవలేదు. అలాగే నా నిజాయితీ మీ ముందు నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు తెలుసు అత్తగారిని ఎప్పుడు కోడలు మెచ్చుకోరు, నా మాటల్ని ఎవరు నమ్మరు కూడా. అందుకే మీ ముందు ఏడుస్తూ నిలబడడం కంటే నా నిర్ణయం తెలియజేయడమే సరైనది. నేను నిర్ణయించుకున్నాను, నా ఇద్దరు కొడుకులను విడివిడిగా ఉంచుతున్నాను. ఆహా, చెప్పండి, ఎవరు ఎక్కడ ఉంటారు? మేము వెళ్లే ముందు మా పిల్లలు ఇల్లు చూడాలి అన్నారు వియ్యంకులు. నా ఇల్లు రెండుగా విడిపోతుంటే ఎంత సంతోషంగా ఉన్నారు వీళ్ళు. అయినా వీళ్ళని అనుకోని ఏం లాభం, నా కొడుకులే అలా ఉన్నారు అనుకుంది సరళాదేవి. మాకు ఆస్తులంటూ పెద్దగా ఏమీ లేవు, ఒక ఈ సొంత ఇల్లు తప్ప. అందుకే పై చివరి అంతస్తులో చిన్న కొడుకు తన భార్యతో ఉంటాడు, మధ్య ఇంటిలో పెద్ద కొడుకు తన భార్య కొడుకుతో ఉంటాడు. ఇకపోతే నేను కింది పోర్షన్లో ఉంటాను అంటూ తన నిర్ణయాన్ని చెప్పారు సరళాదేవి గారు. అయినా మీరు ఒక్కరే ఉండాల్సిన అవసరం ఏముంది? మొదటి ఆరు నెలలు పెద్ద కొడుకు వద్ద, రెండో ఆరు నెలలు చిన్న కొడుకు వద్ద ఉండండి. కోడళ్ళున్నారు కదా మీకు సేవ చేయడానికి అన్నాడు భావిక తండ్రి. ఇప్పటిదాకా కోడళ్ళు నాకు చేసిన ఉపకారం చాలు. నా కాలు చేయి బాగున్నంత వరకు నేను ఎవ్వరిపైనా ఆధారపడను. నేను ఒక నౌకర్ని పెట్టుకుంటాను. సరే, ఇంట్లో ఉన్న అద్దెదారులను ఇల్లు ఖాళీ చేయమని చెప్పండి, మా పిల్లలు అక్కడ ఉంటారు అన్నారు వియ్యంకులు. నేను చెప్పడం ఇంకా అయిపోలేదంటూ సరళాదేవి గారు, అద్దెదారులను ఖాళీ చేస్తున్నాను. నెల నెల నా ఖర్చులన్నీ ఈ ఇంటిపైన వచ్చే బాడుగ డబ్బులతోనే పూర్తవుతాయి. కాబట్టి నేను జీవించినంత కాలం నా కొడుకులిద్దరూ ఇంటి బాడుగా చెల్లించాల్సిందే. భారం అనుకుంటే వారు వేరే ఏర్పాట్లు చేసుకోవచ్చు అన్నది. ఈ మాట విన్న వియ్యంకులిద్దరు, అరే కొడుకుల వద్ద బాడుగ తీసుకుంటే ఇరుకు పొరుగు వారు ఏమనుకుంటారు? ఇరుకు పొరుగు వారితో నాకు సంబంధం లేదు, ఇదే నా నిర్ణయం అంటూ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ లోపలికి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచి ఎవరి సంసారాలు ఎవరి ఖర్చులు వారు భరిస్తూ, ఎవరి ఇంటి పనులు వారు చేసుకుంటూ కొడుకులు కోడలు నెల నెల ఇంటి బాడుగా తల్లికి చెల్లించేవారు. సరళాదేవి మాత్రం ఇరుగు పొరుగు వారి మాటలు పట్టించుకోకుండా ప్రశాంతంగా తన జీవనం గడపసాగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకా ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకు ఈ వీడియో అనేది రీచ్ అయ్యేలా చేస్తుంది. Thank you.